Hi friends, welcome to our channel. Friends, మనం ఈరోజు the best and healthy fruit అయిన jama pandu లేదా jamakaya గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒక 100 గ్రాముల జామకాయలో అయితే 200 మిల్లీగ్రాముల విటమిన్ సి అనేది ఉంటుంది. మన శరీరానికి పర్ డే అంటే ఒక రోజుకు వచ్చేసి విటమిన్ సి అనేది 50 గ్రాములే, 50 మిల్లీగ్రాములే అవసరం అవుతుంది. సో ఒక jama pandu తినడం వల్ల 200 మిల్లీగ్రాముల విటమిన్ సి అనేది లభిస్తుంది. అంటే చూడండి ఎంత ఎక్కువ ఉందో. సో మనం విటమిన్ సి ఎక్కువ తీసుకున్నా కానీ ఏమి బాడీకి ఎంత అవసరమో అంతే ఆ విటమిన్ సిని తీసుకొని బాడీ మిగిలిన దాన్ని యూరిన్ ద్వారా బయటికి పంపించేస్తుంది బాడీ అన్నది. సో జామలో కాల్షియం, మినరల్స్ కూడా ఉంటాయి. జామ మన శరీరంలో స్లోగా డైజెషన్ అవుతుంది. అంటే మిగతా fruits అంటే చాలా ఫాస్ట్గా డైజెషన్ అయిపోయి బ్లడ్లో చక్కెర స్థాయిని పెంచుతాయి. కానీ జామ పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా స్లోగా డైజెషన్ అవుతుంది. అందుకనే షుగర్ పేషెంట్స్కి కూడా దీన్ని తీసుకోమని చెప్తారు, ఎక్కువగా తీసుకోమని చెప్తారు. సో మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో జామ చెట్టు ఉంటాయి, లేకపోతే నాలుగిళ్ళకు ఒక చెట్టు అయినా ఉంటుంది. సో ఈ జామకాయలు కాస్ట్ కూడా మనకి మిగతా fruits కంటే కాస్ట్ కూడా తక్కువగా ఉంటాయి. అందుకని చెప్పేసి ఈ జామ గురించి, జామ వాల్యూస్ గురించి తెలుసుకొని ఎక్కువగా తినండి, ఇంట్లో వాళ్ళకి పెట్టండి, హెల్తీగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.